నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టావింశః సర్గః ఇరవై ఎనిమిదవ సర్గ. మేఘనాద జయంతులు యుద్ధము చేయుట, పులోముడు జయంతుని మరి ఒక చోటుకు తీసుకొని పోవుట, ఇంద్రుడు యుద్ధరంగములో ప్రవేశించుట, రుద్రులు మరుత్తులు రాక్షస సైన్యమును సంహరించుట, ఇంద్ర రావణుల యుద్ధము. సుమాలినం హతం దృష్ట్వా వసునా భస్మసాత్కృతం స్వసైన్యం విద్రుతం చాపి లక్షయిత్వార్దితం సురైః తతః సబలవాన్ క్రుద్ధో రావణస్య సుతస్తదా నివర్త్య రాక్షసాన్ సర్వాన్ మేఘనాదో వ్యవస్థితః. అప్పుడు రావణుని కుమారుడు బలవంతుడు అయిన మేఘనాదుడు వసువు చేత సుమాలి భస్మముగా చేయబడి చంపబడినట్లుగాను దేవతల చేత పీడింపబడిన తన సైన్యము పారిపోవుచున్నట్లు చూచి కోపించి ఆ రాక్షసులనందరినీ వెనుకకు మరల్చి స్థిరముగా నిలబడెను. సరథేనాగ్నివర్ణేన కామగేన మహారథః అభిదుద్రావసేనాం తాం వనాన్యగ్నిరివజ్వలన్. అతడు అగ్ని వంటి వర్ణముగల తన ఇష్టము ప్రకారము నడిచే రథమును ఎక్కి మండుచున్న అగ్ని వనముల వైపు శీఘ్రముగా వెళ్ళినట్లు ఆ దేవతా సైన్యముల వైపు శీఘ్రముగా వెళ్ళెను. తతః ప్రవిశతస్తస్య వివిధాయుధధారిణః విదుద్రువుర్దిశః సర్వా దర్శనాదేవ దేవతాః. అప్పుడు అనేక విధములైన ఆయుధములు ధరించి ప్రవేశించుచున్న ఆతనిని చూడగానే దేవతలందరూ పారిపోయిరి. నబభూవ తదా కశ్చిద్యుయుత్సోరస్య సమ్ముఖే సర్వానావిధ్య విత్రస్తాంస్తతః శక్రో బ్రవీత్సురాన్. అప్పుడు యుద్ధము చేయుటకై వచ్చిన ఆ మేఘనాదుని ఎదుట ఎవ్వడూ లేకుండెను. అప్పుడు దేవేంద్రుడు ఆ దేవతలనందరినీ మాటలతో కొట్టి ఇట్లు పలికెను. నభేతవ్యం న గంతవ్యం నివర్తధ్వం రణే సురాః ఏష గచ్చతి పుత్రో మే యుద్ధార్థమపరాజితః.
ఓ దేవతలారా, భయపడవద్దు, పారిపోవద్దు, యుద్ధరంగానికి తిరిగి రండి. ఇదిగో పరాజయము పొందని నా కుమారుడు యుద్ధానికి వచ్చుచున్నాడు. తతః శక్రసుతో దేవో జయంత ఇతి విశ్రుతః రథేనాద్భుత కల్పేన సంగ్రామే సోభ్యవర్తత. అప్పుడు దేవేంద్రుని కుమారుడైన జయంతుడు ఆశ్చర్యకరమైన రథమును ఎక్కి యుద్ధమునకు వచ్చెను. తతస్తే త్రిదశాః సర్వే పరివార్య శచీసుతం రావణస్య సుతం యుద్ధే సమాసాద్య ప్రజఘ్నిరే. అప్పుడు దేవతలందరూ జయంతుని చుట్టూ చేరి యుద్ధరంగమునకు వెళ్లి రావణుని కుమారుడైన మేఘనాదునిపై ఆయుధములు ప్రయోగించిరి. తేషాం యుద్ధం సమభవత్ సదృశం దేవ రక్షసాం మహేంద్రస్య చ పుత్రస్య రాక్షసేంద్రసుతస్య చ. ఆ దేవ రాక్షసులకు జయంత మేఘనాదులకు మధ్య తగిన యుద్ధము జరిగెను. తతో మాతలి పుత్రస్య గోముఖస్య స రావణిః సారథేః పాతయామాస శరాన్ కనకభూషణాన్. అప్పుడు ఆ మేఘనాదుడు జయంతుని సారథిగా ఉన్న మాతలి పుత్రుడైన గోముఖునిపై బంగారము చేత అలంకరింపబడిన బాణములు కురిపించెను. శచీసుతశ్చాపి తథా జయంతస్తస్య సారథిం తం చాపి రావణిః క్రుద్ధః సమంతాత్ ప్రత్యవిధ్యత. శచీపుత్రుడైన జయంతుడు మేఘనాదుని సారథిని కొట్టగా మేఘనాదుడు కోపముతో జయంతుణ్ణి బాణాలతో వేధించెను. సహి క్రోధ సమావిష్టో బలీ విస్ఫారితే క్షణః రావణిః శక్రతనయం శరవర్షైరవాకిరత్. బలశాలి అయిన ఇంద్రజిత్తు కోపావేశముతో కళ్ళు పెద్దవి చేసి జయంతుని మీద శరవర్షము కురిపించెను. తతో నానా ప్రహరణాన్ శితధారాన్ సహస్రశః పాతయామాస సంక్రుద్ధ సురసైన్యేషు రావణిః. అప్పుడు మేఘనాదుడు కోపముతో వాడి అయిన అంచులు ఉన్న వేల కొలది ఆయుధములను దేవతల సైన్యము మీద ప్రయోగించెను. శతఘ్నీ ముసల ప్రాస గదా ఖడ్గ పరశ్వధాన్ మహాంతి గిరిశృంగాణి పాతయామాస రావణిః. మేఘనాదుడు శతఘ్ని, ముసల, ప్రాస, గద, ఖడ్గ, పరశ్వధములను పెద్ద పర్వత శిఖరములను దేవతా సైన్యము మీద ప్రయోగించెను. తతః ప్రవ్యథితా లోకాః సంజజ్ఞే చ తమో మహత్ తస్య శత్రు సైన్యాని నిఘ్నతః. ఆ మేఘనాదుడు శత్రు సైన్యములను సంహరించుచున్నప్పుడు లోకములన్నీ వ్యథ చెందినవి. దట్టమైన చీకటి అలముకొనెను. తతస్తద్దైవత బలం సమంతాత్తం శచీసుతం బహు ప్రకారమస్వస్థమభవచ్చర పీడితం. అప్పుడు జయంతుని చుట్టూ ఉన్న ఆ దేవతా సైన్యము బాణముల చేత పీడింపబడినదై అనేక విధముల అస్వస్థము అయినది. నాభ్యజానంత చాన్యోన్యం రక్షో వా దేవతాథవా తత్ర తత్ర విపర్యస్తం సమంతాత్పర్యధావత. ఆ సైన్యములలోని వారు ఎవరు రాక్షసులో ఎవరు దేవతలో గుర్తించజాలకపోయిరి. ఆ సైన్యమంతా అటూ ఇటూ తారుమారు అగుచూ అన్ని వైపులా పరుగెత్తెను. దేవా దేవాన్ని జఘ్నుస్తే రాక్షసా రాక్షసాంస్తథా సమ్మూఢాస్తమసాచ్ఛన్నా వ్యద్రవన్న పరే తథా. చీకటి ఆవరించుట చేత ఏమీ తెలియక దేవతలు దేవతలను, రాక్షసులు రాక్షసులను కొట్టిరి. మరికొందరు దూరముగా పారిపోయిరి. ఏతస్మిన్నంతరే వీరః పులోమా నామ వీర్యవాన్ దైత్యేంద్రస్తేన సంగృహ్య శచీపుత్రోపవాహితః. ఇంతలో పరాక్రమవంతుడు వీరుడు అయిన పులోమ అను దైత్యరాజు అక్కడకు వచ్చి జయంతుణ్ణి అక్కడి నుండి దూరముగా తీసుకొని పోయెను. సంగృహ్యతం తు దౌహిత్రం ప్రవిష్టః సాగరం తదా ఆర్యకః సహితస్యాసీత్ పులోమాయేన సా శచీ. శచీదేవి తండ్రి అయిన ఆ పులోముడు జయంతునకు మాతామహుడు. అందుచే ఆతడు ఆ జయంతుణ్ణి తీసుకొనిపోయి సముద్రములో ప్రవేశించెను. జ్ఞాత్వా ప్రణాశం తు తదా జయంతస్యాథ దేవతాః అప్రహృష్టాస్తతః సర్వా వ్యథితాః సంప్రదుద్రువుః. అప్పుడు జయంతుడు కనబడకపోవుటచే వ్యథ చెందిన దేవతలందరూ సంతోషవిహీనులై పారిపోయిరి. రావణిస్త్వథ సంక్రుద్ధో బలైః పరివృతః స్వకైః అభ్యధావత దేవాంస్తాను ముమోచ చ మహాస్వనం. అప్పుడు కోపించిన మేఘనాదుడు గొప్ప ధ్వని చేయుచు తన సైన్యముతో దేవతల మీదికి పరుగెత్తెను. దృష్ట్వా ప్రణాశం పుత్రస్య దైవతేషు చ విద్రుతం మాతలిం చాహ దేవేశో రథః సముపనీయతాం. పుత్రుడైన జయంతుడు కనబడకపోవుటను దేవతలు పారిపోవుటను చూచి దేవేంద్రుడు మాతలిని నా రథము తీసుకొని రమ్ము అని ఆజ్ఞాపించెను. సతు దివ్యో మహాభీమః సజ్జ ఏవ మహారథః ఉపస్థితో మాతలినా వాహ్యమానో మహాజవః. చాలా భయంకరమైన దివ్యమైన ఆ మహారథము సిద్ధముగానే ఉండెను. మాతలి మహావేగముతో తోలుకొని రాగా అది వచ్చి నిలచెను. తతో మేఘారథే తస్మిన్ స్తడిత్వంతో మహాబలాః అగ్రతో వాయుచపలా నేదుః పరమ నిస్వనాః. అప్పుడు మెరుపులతో కూడిన గొప్ప బలము కల అధికమైన ధ్వని కల గాలికి కదలుచున్న మేఘాలు ఆ రథమునకు ముందు భాగమునందు ధ్వని చేసినవి. నానా వాద్యాని వాద్యంతః గంధర్వాశ్చ సమాహితాః ననృతుశ్చాప్సరః సంఘా నిర్యాతే త్రిదశేశ్వరే. దేవేంద్రుడు బయలుదేరగానే గంధర్వులు సావధాన చిత్తులై అనేక విధములైన వాద్యములను మ్రోగించిరి. అప్సర స్త్రీలు నృత్యము చేసిరి. రుద్రైర్వసుభిరాదిత్యైరశ్విభ్యాం సమరుద్గణైః వృతో నానా ప్రహరణైర్నిర్యయౌ త్రిదశాధిపః. దేవేంద్రుడు అనేక విధములైన ఆయుధములు ధరించిన రుద్రులతోనూ వసువులతోనూ ఆదిత్యులతోనూ అశ్వినీ దేవతలతోనూ మరుద్గణములతోనూ కలిసి బయలుదేరెను. నిర్గచ్చతస్తు శక్రస్య పరుషః పవనో వవౌ భాస్కరో నిష్ప్రభశ్చైవ మహోల్కాశ్చ ప్రపేదిరే. దేవేంద్రుడు బయలుదేరు సమయమునందు గాలి పరుషముగా వీచెను. సూర్యుని కాంతి తగ్గెను. పెద్ద ఉల్కలు కొరవుల వంటి నిప్పు ముద్దలు పడెను. ఏతస్మిన్నంతరే శూరో దశగ్రీవః ప్రతాపవాన్ ఆరురోహరథం దివ్యం నిర్మితం విశ్వకర్మణా. ఇంతలో శూరుడు ప్రతాపవంతుడు అయిన రావణుడు విశ్వకర్మ నిర్మించిన దివ్యమైన రథమును ఎక్కెను. పన్నగైః సుమహాకాయైర్వేష్టితం లోమహర్షణైః యేషాం నిశ్వాసవాతేన ప్రదీప్తమివ సంయుగే. ఆ రథమును పెద్ద శరీరములు గల భయంకరములైన సర్పములు చుట్టుకొని ఉండెను. వాటి శ్వాసవాయువులచే యుద్ధములో మంటలు చెలరేగుచుండెను. దైత్యైర్నిశాచరైశ్చైవ సరథః పరివారితః సమరాభిముఖో దైత్యో మహేంద్రం సోభ్యవర్తత. ఆ రథము చుట్టూ దైత్యులు రాక్షసులు చేరిరి. ఆ రాక్షసుడు యుద్ధాభిముఖుడై మహేంద్రునకు ఎదురుగా వెళ్ళెను. పుత్రం తం వారయిత్వా తు స్వయమేవ వ్యవస్థితః సోపి యుద్ధాద్వినిష్క్రమ్య రావణిః సముపావిశత్. అతడు కుమారుడైన మేఘనాదుణ్ణి నివారించి స్వయముగా యుద్ధము చేయుటకు నిలచెను.
మేఘనాదుడు యుద్ధరంగము నుండి బయటకు వచ్చి కూర్చుండెను. తతో యుద్ధం ప్రవృత్తం తు సురాణాం రాక్షసైః సహ శస్త్రాణి వర్షతాం తేషాం మేఘానామివ సంయుగే. పిమ్మట మేఘముల వలె యుద్ధములో శస్త్రములు వర్షించుచున్న దేవతలకు రాక్షసులతో యుద్ధము ప్రారంభమయ్యను. కుంభకర్ణస్తు దుష్టాత్మా నానా ప్రహరణోద్యతః నాజ్ఞాయత తదా రాజన్ యుద్ధం కేనాభ్యపద్యత. ఓ రామా, ఆ సమయమునందు అనేక విధములైన ఆయుధములు ధరించిన దుష్టాత్ముడైన కుంభకర్ణుడు ఎవరితో యుద్ధము చేసినాడో తెలియలేదు. దంతైః పాదైర్భుజైర్హస్తైః శక్తితో మరముద్గరైఃయేన తేనైవ సంక్రుద్ధస్తాడయామాస దేవతాః. కోపావేశముతో అతడు దంతాల చేత, పాదాల చేత, భుజాల చేత, హస్తాల చేత, శక్తుల చేత, తోమరముల చేత, ముద్గరముల చేత ఏది దొరికితే దానిచేత దేవతలను కొట్టెను. సతు రుద్రైర్మహాఘోరైః సంగం యాథ నిశాచరం ప్రయుద్ధస్తైశ్చ సంగ్రామే క్షతః శస్త్రైర్నిరంతరం. చాలా భయంకరులైన రుద్రులు యుద్ధమునందు కలసి వచ్చి యుద్ధము చేయుచున్న ఆ కుంభకర్ణుణ్ణి ఎడతెరిపి లేకుండా ఆయుధాలతో కొట్టిరి. బభౌ శస్త్రాచిత తనుః కుంభకర్ణః క్షరన్నసృక్ విద్యుత్స్తనిత నిర్ఘోషో ధారావానివతో యదః. శరీరమంతా ఆయుధములు గుర్చుకొని రక్తమును స్రవించుచున్న ఆ కుంభకర్ణుడు మెరుపులతో పిడుగులతో కూడిన మేఘము వలె ప్రకాశించెను. తతస్తద్రాక్షసం సైన్యం ప్రయుద్ధం సమరుద్గణైః రణే విద్రావితం సర్వం నానా ప్రహరణైస్తదా. అప్పుడు యుద్ధరంగములో బాగా యుద్ధము చేయుచున్న ఆ రాక్షస సైన్యమును అంతను మరుద్గణములతో కూడిన రుద్రులు అనేక విధములైన ఆయుధములు ప్రయోగించి పారిపోవునట్లు చేసిరి. కేచిద్వినిపతాః కృత్తాశ్చేష్టంతి స్మ మహీతలే వాహనేష్వవసక్తాశ్చ స్థితా ఏవాపరే రణే. దెబ్బలు తిన్న కొందరు దేహాలు తెగిపోవుటచే నేలమీద పడి కాళ్ళు చేతులు కొట్టుకొనుచుండిరి. మరికొందరు వాహనాలపై తగుల్కొని అట్లే ఉండిపోయిరి. రథాన్ నాగాన్ ఖరానుష్ట్రాన్ పతంగాస్తురగాంస్తథా శింశుమారాన్ వరాహాంశ్చ పిశాచవదనానపి తాన్ సమాలింగ్య బాహుభ్యాం విష్టబ్ధాః కేచిదుత్థితాః దేవైస్తు శస్త్ర సంభిన్నా మమ్రిరే చ నిశాచరాః.
దేహము బిగిసిపోయిన కొందరు రాక్షసులు బాహువులతో తమ ప్రక్కనున్న రథాలను, ఏనుగులను, గాడిదలను, ఒంటెలను, సర్పాలను, గుర్రములను, శింశుమారములను, వరాహములను, పిశాచముఖములు కల జంతువులను పట్టుకొని లేచుచుండగా వాళ్లను దేవతలు ఆయుధాల చేత ఛేదించి వేయుట చేత వాళ్లు మరణించిరి. చిత్రకర్మ ఇవాభాతి సర్వేషాం రణ సంప్లవః నిహతానాం ప్రసుప్తానాం రాక్షసానాం మహీతలే. ఆ రాక్షసులందరూ చచ్చి నేలమీద పడి ఉండుటచే ఆ యుద్ధభూమి అంతా చిత్తరువులో చిత్రించినట్లు ఉండెను. శోణితోదక నిష్యంధా కాకగృధ్ర సమాకులా ప్రవృత్తా సంగర ముఖే శస్త్రగ్రాహవతీ నదీ. ఆ రణరంగమునందు రక్తము అనే ఉదక ప్రవాహముతో ఆయుధములు అనే మొసళ్లతో కూడి కాకులతోనూ గ్రద్దలతోనూ నిండిన నది ప్రవహించినది. ఏతస్మిన్నంతరే క్రుద్ధో దశగ్రీవః ప్రతాపవాన్ నిరీక్ష్యతు బలం సర్వం దైవతైర్వినిపాతితం సతం ప్రతివిగాహ్యాశు ప్రవృద్ధం సైన్యసాగరం త్రిదశాన్ సమరే నిఘ్నన్ శక్రమేవాభ్యవర్తత. ఇంతలో ప్రతాపవంతుడైన రావణుడు తన సైన్యమును దేవతలు పడగొట్టుట చూచి కోపించి పెరిగిపోవుచున్న ఆ దేవతా సైన్య సముద్రములో వెంటనే ప్రవేశించి దేవతలను యుద్ధములో కొట్టుచు ఇంద్రుని మీదకు వెళ్ళెను. ఆగాఛక్రో మహచ్చాపం విస్ఫార్య సుమహాస్వనం యస్య విస్ఫార్య ఘోషేణ స్వనంతి స్మ దిశో దశ. దేవేంద్రుడు గొప్ప ధ్వని కల పెద్ద ధనస్సును చరచుచు ముందుకు వచ్చెను. దానిని చరచుట వలన కలిగిన ధ్వనికి పది దిక్కులు మారుమ్రోగుచుండెను. తద్వికృష్య మహచ్చాపమింద్రో రావణమూర్ధని పాతయామాస సశరాన్ పావకాదిత్య వర్చసః. ఇంద్రుడు ఆ ధనస్సును లాగి రావణుని శిరస్సు మీద అగ్నిసూర్యుల తేజస్సు వంటి తేజస్సు గల బాణములను ప్రయోగించెను. తథైవ చ మహాబాహుర్దశగ్రీవో నిశాచరః శక్రం కార్ముక విభ్రష్టైః శరవర్షైరవాకిరత్. అట్లే నిశాచరుడు మహాబాహువు అయిన రావణుడు కూడా ధనస్సు లాగి ప్రయోగించిన బాణాల వర్షముతో ఇంద్రుణ్ణి నింపివేశెను. ప్రయుధ్యతో రథతయోర్బాణవర్షైః సమంతతః నాజ్ఞాయత తదా కించిత్ సర్వం హి తమసావృతం. వాళ్ళిద్దరూ బాణవర్షములు కురిపించుచు యుద్ధము చేయుచుండగా అప్పుడు అంతా అంధకారము చేత నిండిపోవుటచే ఏదీ కనబడలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టావింశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.